రాని విద్యార్థిని విద్యార్థులకు నేను సూచన చేయదలుచుకున్నా మీకు వ్యతిరేకంగా నిర్ణయాలు చేసేటోళ్ళు మీకు నష్టం కలిగించేటోళ్ళు మిమ్మల్ని కష్టపెట్టిన వాళ్ళను మీరు వ్యతిరేకించండి నిరసన తెలపండి మీ కోసం పనిచేయాలన్న ఆలోచనతో మీ ఆలోచనలు తెలుసుకుందామని మీ సమస్యల్ని చూద్దామని మీ సమస్యల్ని పరిష్కరించాలని వస్తున్న వాళ్ళని మీరు వ్యతిరేకించడం ద్వారా ఈ అభివృద్ధిని అడ్డుకున్న వాళ్ళం అవుతామా లేకపోతే అభివృద్ధిని ఇంకా ముందుకు తీసుకెళ్లిన వాళ్ళం అవుతామా మీరు ఒకసారి ఆలోచన చేయండి అందుకే ఈ రోజు చాకలి ఐలమ్మ యూనివర్సిటీకి పేరు పెట్టడమే కాదు ఐదు వందల కోట్ల రూపాయలు ఇచ్చి అభివృద్ధి చేసి ప్రతి తెలంగాణ ఆడబిడ్డ చదువుకోవాలి రాణించాలి అని చెప్పి చాకలి వీరనారి చాకలి ఐలమ్మ యూనివర్సిటీకి ఐదు వందల కోట్ల రూపాయలు నిధులు ఇచ్చి ఈ రోజు ఒక అద్భుతమైన పోటీ పడగలిగే యూనివర్సిటీగా తీర్చిదిద్దుతున్నాం ఒక మహిళా యూనివర్సిటీకి ఐదు వందల కోట్ల రూపాయలు ఇస్తే మా ప్రొఫెసర్ గారు మా వైస్ ఛాన్సలర్ గారు ఐదు కోట్లు పది కోట్లు అడుగుతున్నారా అడగడానికి కూడా మా వాళ్ళకు పేదరికం ఉన్నది ఎంత పేదరికం అంటే అడగడానికి కూడా వంద అడిగితే ఏమనుకుంటారో వందనా అని అనుకునే పరిస్థితిలో మా వైస్ ఛాన్సలరు మా అడ్లూరు లక్ష్మణు అంటే వాళ్ళ పేదరికం వాళ్ళని పెద్ద నెంబర్ ఆలోచన చేయడానికి కూడా అడ్డుపడుతున్నది అందుకే నేను యోగితా రాణ గారికి ఆదేశాలు ఇస్తున్న ఒక కమిటీ అండ్ ఇంజనీర్స్ కమిటీ టోటల్గా ఎడ్యుకేషన్ నుంచి యూనివర్సిటీ నుంచి ఒక టీంని రాష్ట్ర ప్రభుత్వం నుంచి విద్యాశాఖ నుంచి సాంకేతిక పరమైన ఇంజనీర్లతో పాటు ఎడ్యుకేషన్ సైడ్ నుంచి ఉండే వాళ్ళందరినీ ఒక కమిటీ చిన్న కమిటీని కూర్చి ఉస్మానియా యూనివర్సిటీ నూటికి నూరు శాతం ప్రపంచంతో పోటీ పడగలిగే ఒక స్టాన్ఫర్డ్ ఒక ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ స్థాయిలో మనకేం తక్కువ మూడు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ఉంది ఎవడో లక్ష కోట్లు కట్టింది కూలింది పోయింది లక్ష కోట్లు గంగలో పోయింది గోదావరిలో పోయింది మీకోసం ఒక వెయ్యి కోట్లు ఖర్చు పెట్టడానికి మాకేమన్నా దరిద్రం ఉందా నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా ఈ సంవత్సరం విద్యాశాఖ కోసము నలభై వేల కోట్లు ఖర్చు పెట్టిన నలభై వేల కోట్లు ఈ సంవత్సరం యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ వంద నియోజకవర్గాల వంద యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఒక్కొక్క స్కూల్ కి ఇరవై ఐదు ఎకరాల స్థలం రెండు వందల కోట్లు ఇరవై వేల కోట్ల రూపాయలు ఈ రోజు యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కి నేను సంతకం పెట్టించిన యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి ఐదు వందల కోట్లు పెడుతున్నాం యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీకి ఈ రోజు వందల కోట్లు పెడుతున్నాం యంగ్ ఇండియా పులిస్ స్కూల్స్కి ఈ రోజు మనం వంద రెండు వందల కోట్లు ఖర్చు పెడుతున్నాం నేను అడుగుతున్న మిత్రులారా ఈ ఉస్మానియా యూనివర్సిటీకి ఏమి ఇచ్చినా తక్కువే ఎంత ఇచ్చినా తక్కువే ఇది చరిత్ర కాలగర్భంలో కలవద్దు ఇది చరిత్రకి ఎప్పుడు నిటారుగా నిలబడ్డ సజీవ సాక్షిగా ఉండాలి ఉస్మానియా యూనివర్సిటీ ఏం కావాలనో అడగండి అడగకపోతే మీ పేదరికమే అడగకపోతే మీదే పేదరికం అది నా తప్పు కాదు అది మీ తప్పు మీ పేదరికం తప్పు మీ ఆలోచనల్ని సవరించుకొని అంచనాలను వేసుకొని ఏమేం కావాలనో చెప్పండి అన్నిటినీ ఇచ్చే బాధ్యత నాది దీన్ని ఒక అద్భుతమైన యూనివర్సిటీగా ఈ యూనివర్సిటీ లేకపోతే తెలంగాణకు చరిత్రనే లేదు తెలంగాణ చరిత్రను నిక్షిప్తం చేసే యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీ తెలంగాణ పదానికే ప్రత్యామ్నాయం ఉస్మానియా యూనివర్సిటీ అలాంటి తెలంగాణకు ప్రత్యామ్నాయమైన ఉస్మానియా యూనివర్సిటీ సిద్ధాంతాలకు వేదికైన ఉస్మానియా యూనివర్సిటీ ఓ గద్దరన్నను ఓ జార్జి రెడ్డినిచ్చిన ఉస్మానియా యూనివర్సిటీ ఓ జైపాల్ రెడ్డిని ఓ పివి నరసింహరావుని ఇచ్చిన ఉస్మానియా యూనివర్సిటీని తెలంగాణ రాష్ట్ర సాధనలో ముందు భాగాన నిలబడి తెలంగాణ సాధించిన ఉస్మానియా యూనివర్సిటీని ఇలా గాలికి వదిలేయడం బాధ్యతను ఒకసారి ఆలోచన చేయండి అందుకే మిత్రులారా ఏమైనా అంచనా వేసుకోండి ఏమేం కావాలనో నాకు చెప్పండి మళ్ళీ నేను వస్తా ఠాగూర్ ఆడిటోరియం కాదు ఠాగూర్ ఆడిటోరియం కాదు మా వీసీ గారికి మా పోలీస్ సిబ్బందికి చెప్తున్నా ఆ ఎల్ల నేను వచ్చిన రోజు క్యాంపస్ లోపల ఒక్క పోలీస్ కూడా పెట్టకండి ఏ విద్యార్థులు ఏ నిరసన అయినా తెలిపనియండి నిరసన తెలిపే స్వేచ్ఛ కూడా వాళ్ళకి ఇద్దాం ఆర్ట్స్ కాలేజ్ ముందు మీటింగ్ పెడతా మీకు కావాల్సిన వందల కోట్ల నిధులు ఇస్తా మళ్ళీ మీటింగ్ ఆర్ట్స్ కాలేజ్ దగ్గరనే అక్కడ ఇక్కడ కాదు ఆర్ట్స్ కాలేజ్కి వచ్చిన రోజు డీజీపీ గారికి సిటీ కమిషనర్ గారికి నేను ఆదేశాలు ఇస్తున్నా ఒక్క పోలీస్ కూడా క్యాంపస్ లోపల ఉండొద్దు నేను వస్తా ఎవరు వీళ్ళు మా తమ్ముళ్ళు మా చెల్లెళ్ళు తండాలలో గూడాలలో మార్ముల పల్లెల్లో పేదరికం రుచి చూచి అభివృద్ధి జరగాలి డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు కావాలి ఐఏఎస్లు ఐపీఎస్లు ఐఎఫ్ఎస్ లై ఈ దేశ నిర్మాణంలో భాగస్వాములు కావాలని ఇక్కడికి వచ్చిన వాళ్లను ఆనాడు ఉన్నాయన్న గొర్రెలు బర్రెలు చేపలు పెంచుకోండి అంటే ఈ రోజు డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు కాండి ఐఏఎస్లు ఐపీఎస్లు కాండి అని నేనంటున్నా నేను రావద్దా ఎందుకు రావద్దు గొర్రెలు బర్రెలు చేపలు పెంచుకునకి నేను రావద్దని కోరుకుండొచ్చు కానీ డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు ఐఏఎస్లు ఐపీఎస్లు ఐఏఎస్ విద్యార్థిని విద్యార్థులకు నేను రావద్దని నన్ను అడ్డుకోవాలన్న ఆలోచన ఎందుకు ఉంటుంది ఒకవేళ అడ్డుకుంటే వాళ్ళు వేసే యక్ష ప్రశ్నలకు సమాధానం చెప్పే చిత్తశుద్ధి నాకుంది తెలివి ఉందా లేదా పక్కన పెడితే నాకు చిత్తశుద్ధి ఉంది నా చిత్తశుద్ధిని ఎవరు ప్రశ్నించలేరు ఎవరు శంకించలేరు అందుకే మీరు అంచనాలు పెంచండి అంచనాలు వేయండి అన్ని వివరాలు సేకరించండి డిసెంబర్ మాసం మనకు అత్యంత కీలకమైన మాసం మిరకుల్ మంత్ ఇస్ డిసెంబర్ క్రిస్మస్ ని మిరకుల్ మంత్ అంటారు అద్భుతాలు జరిగే నెల అంటారు డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిదికి చరిత్ర పుటలలో ఒక గొప్ప పేజీ ఉన్నది మొట్టమొదటి తెలంగాణ రాష్ట్ర ప్రకటన డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది నాడు జరిగింది అందుకే డిసెంబర్ నెల అంటే నాకు అత్యంత ఇష్టం మళ్ళీ డిసెంబర్లో ఆర్ట్స్ కాలేజ్ దగ్గర మీటింగ్ పెట్టండి నేను వస్తా మీకేం కావాలో అక్కడికక్కడ అన్ని మంజూరు చేసి జీవో ఇచ్చిపోతా మొత్తం లెక్క పెట్టండి ఏం పనులు కావాలో నాకు చెప్పండి అన్ని రిక్రూట్మెంట్స్తో సహా మీరు ప్రణాళికలు చేసుకోవాల్సింది నేను మంజూరు చేసేదే నా బాధ్యత పబ్లిక్ సర్వీస్ కమిషను ఆనాడు గ్రూప్ వన్ పరీక్షా పత్రాలు జిరాక్స్ సెంటర్లలో పల్లి బఠానీల కింద అమ్ముకుంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్ని ప్రక్షాళన చేసి కొత్తగా నియమించి పరీక్షలు నిర్వహించి దాదాపుగా ఎనభై ఐదు శాతం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఈరోజు సెలెక్ట్ అయ్యే పరిస్థితి ఉంటే కొంతమంది అడ్డుకోవాలని కోర్టుకెళ్ళి స్టే తీసుకొచ్చి సంవత్సరాల కొద్ది రెండు వేల పదకొండులో పబ్లిక్ సర్వీస్ కమిషన్ గ్రూప్ వన్ పరీక్షలు జరిగితే రెండు వేల ఇరవై ఐదు వరకు మళ్ళీ పరీక్షలు జరగలేదు పద్నాలుగు పదిహేను ఏళ్ళ తర్వాత నేను పరీక్షలు నిర్వహిస్తే ఫలితాలను ప్రకటించకుండా అడ్డుకుంటూరు విద్యార్థిని విద్యార్థులారా మీరు ఆలోచన చేయండి అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఒక్కొక్కరి తలలు లెక్కబెట్టి ఎల్బి స్టేడియంలోనే వాళ్ళ కుటుంబాలు వాళ్ళ తల్లిదండ్రులను పిలిచి నియామక పత్రాలు అందించి అరవై వేల ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలను మొదటి సంవత్సరంలోనే భర్తీ చేసిన విద్యను పెంచాలి విద్యను పంచాలి అని పదకొండు వేల మంది టీచర్లను యాభై ఐదు రోజుల్లో నోటిఫికేషన్ వేయడమే కాదు రిక్రూట్ చేసి నియామక పత్రాలు అందించిన తెలంగాణ రాష్ట్రంలో కొన్ని కారణాల వల్ల ఎస్సీ కేటగరైజేషను ఇతర అంశాల వల్ల రిక్రూట్మెంట్ను వాయిదా పెట్టినా ఈ రోజు ఆ సమస్యను పరిష్కరించుకొని దాదాపు ఇంకో నలభై వేల ఉద్యోగాలను రాబోయే ఆరు నెలల నియామకాలు చేపట్టి రెండున్నర సంవత్సరాలు పూర్తి చేసుకునే లోపల లక్ష ఉద్యోగాలు భర్తీ చేయాలి ప్రభుత్వంలో అని ప్రయత్నం చేస్తున్నా ఇతర దేశాలు ఇతర రాష్ట్రాలు పర్యటించి పెట్టుబడులు తెచ్చి ప్రైవేట్లో దాదాపుగా ఇరవై నెలల లక్షన్నర ఉద్యోగాలు ఈరోజు ప్రైవేటు రంగంలో మనం కల్పించినాం ఈరోజు తెలంగాణ రాష్ట్రము అభివృద్ధి చెందిన రాష్ట్రంగా ఈరోజు వేగంగా ప్రయాణం చేస్తుంది సెల్ఫ్ కలెక్షన్ ఆఫ్ రెవెన్యూ లాండ్ ఆర్డర్ పోలీసింగ్ ప్రతి దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం గుర్తించింది నేను చెప్పట్లేదు ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం నివేదికలు చెప్తున్నాయి శాంతి భద్రతలను కాపాడటం నుంచి మొదలు పెడితే ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలను నియంత్రించడంలో ఇన్ఫ్లేషన్లో కూడా తెలంగాణ ఈజ్ లోయెస్ట్ ఇన్ఫ్లేషన్ స్టేట్ ఇన్ ద కంట్రీ వన్ పాయింట్ ఫైవ్ బయట రాష్ట్రాలకు జాతీయ స్థాయిలో ఎనిమిది శాతం ఇన్ఫ్లేషన్ ఉంటే ఇతర రాష్ట్రాల ఆరు ఏడు శాతం ఉంటే నిత్యావసర వస్తువులను నియంత్రించి వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఇన్ఫ్లేషన్ ఉన్న రాష్ట్రంగా తెలంగాణ మొట్టమొదటి స్థానాన్ని ఆక్రమించింది ఎన్నడైనా ఆలోచన చేసింద్రా సన్న బియ్యం ప్రతి పేదవాడికి మూడు కోట్ల పదమూడు లక్షల మందికి ఈరోజు సన్న బియ్యం తింటున్నారంటే అరవై రూపాయల కేజీ ఉన్న సన్న బియ్యం ఇవాళ నలభై ఐదు రూపాయలకే మార్కెట్లో దొరుకుతున్నాయంటే మూడు కోట్ల పది లక్షల మందికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యం ఇవ్వడం రేషన్ కార్డు అడగాలంటే అదో అమెరికా వీసా లాగా ఉండే ఒకనాడు ఇలా ప్రతి పేదవాడికి రేషన్ కార్డు ఇచ్చి ఇంటింటికెళ్ళి నీకు రేషన్ కార్డు కావాలన్నా తీసుకో అని చెప్పి ఈరోజు ఇస్తున్న ప్రభుత్వం మనవి కాదా ఈ ప్రభుత్వం ఉన్నదే మీకోసం వీటిని అమలు చేయాలి అంటే నియమ నిబంధనల ప్రకారం మనం పనిచేయాలి ఉద్యోగ నియామకాలు ఇవ్వాలి అంటే నేను నోటిఫికేషన్ ఇవ్వాలి ప్రభుత్వ శాఖలలో ఖాళీలను తెచ్చుకోవాలి రేషనలైజేషన్ చేయాలి ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయో గుర్తించాలి ఆ ఖాళీలను పబ్లిక్ సర్వీస్ కమిషన్కో పోలీస్ కమిషన్కో లేకపోతే మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారానో ఈరోజు నియామకాలు చేపట్టడానికి ఒక ప్రాసెస్ ఉంది ఆ ప్రాసెస్ ప్రకారం మనం ఈరోజు చేసుకుంటున్నాం ఒకనాడు నోటిఫికేషన్ల కోసం మీరు ధర్నాలు నిరసనలు చేసేది నేను మీద మీద నోటిఫికేషన్లు ఇస్తే అశోక్ నగర్ చౌరస్తా అమీర్పేట చౌరస్థలు రోజు నిరసనలు ఇన్ని నోటిఫికేషన్లు మాకు వద్దని మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో నోటిఫికేషన్లు తగ్గించడం ఉద్యమం జరిగింది అందుకే మిత్రులారా మీకు అనుమానాలు ఉంటే నివృత్తి చేస్తా కొన్ని రాజకీయ పార్టీలకు కొంతమందికి అధికారం పోయినా కడుపు ఉంటుంది బాధ ఉంటుంది దుఃఖం ఉంటుంది ఆవేదన ఉంటుంది కొడుకులను ఏమేమో చేద్దాం అనుకుంటే ఎందుకు కాకుండా పోతురని తండ్రికి ఆవేదన ఉంటే ఆవేదనతోనే ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది మీరు వాళ్ళ ఉచ్చులో పడితే ఎట్లా నేను ఎవరినా మీరందరూ కలిసి చేస్తేనే ముఖ్యమంత్రి అయినా కదా నేను ఆకాశం నుంచి ఊడిపడ్డానా అమెరికా నుంచి వచ్చినా ఏం నుంచి వచ్చినా నల్లమల్ల అడవుల నుంచి కొండారెడ్డిపల్లి నుంచి వచ్చిన కా ప్రొఫెసర్ కాసింది మాది పక్క పక్క ఊరే మీ ఊరు నుంచి మీ దగ్గర నుంచి గవర్నమెంట్ స్కూల్లో చదివి మీతో పాటు ఇరవై ఏళ్ళు ఉండి జడ్పీటీసీగా ఎమ్మెల్సీగా ఎమ్మెల్యేగా ఎంపీగా ఇరవై సంవత్సరాలు మీతో పాటు ఉండి మీతో పాటు పెరిగి మీతో పాటు మీరు ఆశీర్వదిస్తేనే ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా చదువుకోవడానికి గుంటూరు కోలేదు లేకపోతే పూనా కోలేదు లేకపోతే అమెరికా పోలే నేను చదివింది ఇక్కడనే పెరిగింది ఇక్కడనే ఎన్నికైంది ఇక్కడనే మా తాతలు ముత్తాతలు ఎవరు పెద్ద పెద్ద పదవులలో లేరు మా నాయన పేరు చెప్పి నేను ఇక్కడికి రాలేదు కష్టపడి మీరు ఆశీర్వదిస్తే ఇక్కడికి వచ్చినా చెట్టు పేరు చెప్పి చిత్తకాయలు అమ్మదలుచుకోలేదు నేను కొంతమంది చెట్టు పేరు చెప్పి అమ్ముకునే ప్రయత్నం చేస్తారు అట్లాంటి వాళ్ళని చూస్తున్నాం వాళ్ళకి వాళ్ళకి బాధ ఉంది దుఃఖం ఉంది కోపం ఉంది ఎందుకంటే ఉన్న పదంగా ఒక బిడ్డ ముఖ్యమంత్రి అయితే ఎట్లా దొరల చేతులు ఉండాల్సిన పెత్తనం పేదోళ్ళ చేతులు పోతే అని వాళ్ళకి ఆవేదన ఉంటుంది అర్థం చేసుకోవచ్చు వాళ్ళ ఆవేదన ఏందో అట్లాంటి వాళ్ళ ఉచ్చులో పడకండి సమస్య ఉంటే నాకు చెప్పండి నా మంత్రులందరూ అందుబాటులో ఉండరు మీ మంత్రి లక్ష్మణ్ ఎవరే మీ మధ్యలో ఉండేటోడే కదా పొన్నం ప్రభాకర్ ఎవరే విద్యార్థి రాజకీయాల నుంచి వచ్చినోడే కదా ఏ పేరైనా తీసుకోండి ఈరోజు నా మంత్రివర్గంలో ఉన్నోళ్ళు మీకు అందుబాటులో ఉండను మీరు కలిస్తే చెబితే విననోలా ఇవాళ ప్రొఫెసర్ రామ్ గారిని ఎమ్మెల్సీగా చేసినాం ఎందుకు మీ సమస్యలు విని చట్టసభలలో ప్రస్తావిస్తాడని కుట్ర చేసి సుప్రీంకోర్టుకి వెళ్ళి కొట్టేపించారు నేను మళ్ళీ చెప్తున్నా సార్ నువ్వు పదిహేను రోజులు మళ్ళీ ఎమ్మెల్సీకి పంపుతాం ఎవరు వస్తాడో చూద్దాం